Hi అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతగానో నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి చేయబోతున్నానండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. వేడి వేడి అన్నంతో తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎంత తింటున్నామో తెలీదు, అంత రుచిగా ఉంటుంది. సో ఎంతగానో నోరూరించి ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. మామిడికాయ తురుము పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు తీసుకోవాలండి. నేనైతే అప్పుడే చెట్టు నుండి కోసుకొచ్చిన మామిడికాయలు చూపిస్తున్నాను. చూసారు కదా, జీడి కూడా కారుతుంది. ఈ పచ్చడి చేసుకోవడం కోసం నేను మూడు మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి తీసుకొని పొడి క్లాత్తో నీట్గా తడి అనేది ఎక్కడ లేకుండా తుడుచుకోండి. తడి ఎక్కడైనా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుందండి, నిలవ ఉండదు. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం మామిడికాయలు అనేది పుల్లగా ఉన్నవి తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తడి అనేది ఎక్కడా లేకుండా మామిడికాయ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ మామిడికాయలు తురుము తీసుకుందామండి. చూసారు కదా, ఈ మామిడికాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా తురుము తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మామిడికాయలు మొత్తం తురుము తీసుకున్న తర్వాత మామిడికాయ తురుముని ఏదైనా కప్పుతో కొలిచి తీసుకోవాలండి. ఇలా కొలిచి తీసుకోవడం వల్ల మనం కారం ఉప్పు అనేది ఎంత పడుతుందో మనకు తెలుస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పై పైన అనుకుంటూ నిండుగా వేసుకోండి, అణిచిపెట్టకుండా. ఇలా కొలుచుకున్న మామిడి తురుముని వేరే బౌల్లోకి తీసుకోవాలి. మనం తురుముకున్న మామిడికాయ తురుము అనేది నాలుగు కప్పుల వరకు వచ్చిందండి. కప్పు కొలతతో మిగతావన్నీ కొలిచి తీసుకుందామండి. ఈ మామిడికాయ తురుమును రెడీగా పక్కన పెట్టుకొని ఈ పచ్చడికి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు నువ్వుల నూనె వేసుకోండి. పల్లీ నూనె కానీ నువ్వుల నూనెతో కానీ చేసుకుంటేనే పచ్చడి రుచి అనేది బాగుంటుంది. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి. ఆయిల్ అనేది వేడెక్కిపోయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ ఉండేలాగా తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. పది వరకు వెల్లుల్లి రేకలు తీసుకొని దంచి వేసుకోండి. ఇందులోకి మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు పచ్చి కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక కరివేపాకు అనేది క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. టైంలో పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోండి. నేనైతే వెయ్యట్లేదు, మాకు అంతగా నచ్చదని వేసుకోవట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. చూసారు కదా, కరివేపాకు క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. పోపు అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పచ్చడిలో కలుపుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకుందాం.
ముందుగా మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుములేకి అదే కప్పుతో ఒక కప్పు వరకు కారాన్ని వేసుకోండి. ఒక కప్పు మామిడికాయ తురుముకి పావు కప్పు వరకు కారం పడుతుంది. అలాగా నాలుగు కప్పులు మనం మామిడికాయ తురుము తీసుకున్నాం కాబట్టి దానికి ఒక కప్పు వరకు కారం పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ముప్పావు కప్పుకి కాస్త తక్కువ ఉండేలాగా ఉప్పు వేసుకోండి. పచ్చడిలో ఉప్పు అప్పుడు ఎక్కువగానే పడుతుందండి. కాకపోతే కలుపుకునేటప్పుడు కాస్త చూసి వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఉప్పు తీసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పది ఎల్లుల్లి రేకలు తీసుకొని పైన తొక్క మొత్తం తీసేసుకోండి. వాటిని ఇందులో వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు అనేవి తొక్క తీసేసుకొని వేసుకుంటేనే పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ తగులుకుంటూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ వేసేసుకున్న తర్వాత ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిపోయాక ఆ పోపుని పచ్చడిలో వేసుకోండి. పోపు వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ కొలతలతో పచ్చడి అనేది చేశారంటే కనుక చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనకి కూరలు చేసుకునే టైం లేనప్పుడు వేడివేడిగా అన్నం వండుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే ఎంత రుచిగా ఉంటుందో తెలుసా అండి. జన్మలో మర్చిపోలేరండి, అంత రుచిగా ఉంటుంది. అంతేనండి, ఇలా చేసుకున్న మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. పచ్చడి చేసుకున్న వెంటనే తిన్నా చాలా రుచిగా ఉంటుంది. రెండు మూడు రోజులు పోయాక తింటే ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చడి చేసుకున్నాక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే ఒకటి రెండు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నారంటే ఆరు నెలల పాటు నిలవ ఉంటుందండి. పచ్చడిని సీసాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఆ గిన్నెలోకి వేడి వేడి అన్నంతో కలిపి పెడుతున్నానండి మా పిల్లలకి. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. అంతేనండి, ఇలా చేసుకున్న పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.